యోసేపును తండ్రి ప్రేమిస్తున్నాడు, కానీ యోసేపుకు వచ్చినటువంటి ఆపద నుండి తండ్రి కాపాడలేకపోయాడు. ప్రేమ ఉంది, కానీ ఆపద నుండి కాపాడగలిగాడా? అతని ప్రేమ కుటుంబానికి దగ్గరగా ఉంచలేదు, అది ఆ తండ్రికి సాధ్యం కాలేదు. కానీ యోసేపును యాకోబునకిచ్చినటువంటి తండ్రి ఒకడున్నాడు, ఆయనే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. యోసేపును యాకోబునకు ఇచ్చినట్టుగా మిమ్మల్ని కూడా మీ తల్లిదండ్రులకు దేవుడు ఇచ్చాడు. దీన్ని బట్టి ఆలోచన చేస్తే షద్రకు, మేషాకు, అబేద్నెగోల తల్లిదండ్రులు శత్రువు చేతుల నుండి వాళ్ళని విడిపించలేకపోయారు. యోసేపును యాకోబు యోసేపుకు వచ్చేటటువంటి ఆపద నుండి కాపాడలేకపోయాడు. అదేవిధంగా మోషే తల్లి కూడా మోషేకు వచ్చినటువంటి ఆపద నుండి మోషేను కాపాడలేకపోయింది. కానీ మోషేను కాపాడిన, యోసేపును కాపాడిన, షద్రకు, మేషాకు, అబేద్నెగోలను కాపాడిన కన్న తల్లిదండ్రులు కాదు, పరలోకమందున్న దేవుడు. అంటే దీన్ని బట్టి ఆలోచించదగినటువంటి విషయం ఏమిటి అంటే, మనల్ని సంరక్షించడం కోసం, మనల్ని పోషించడం కోసం, మనకు అన్ని రకాలైన సహాయ సహకారాలు, ప్రోత్సాహాలు అందించడం కోసం దేవుడు ఈ లోకంలో సంరక్షకులు అనేటటువంటి తల్లిదండ్రుల చేతులకు మనల్ని అప్పగించాడు. అయితే ఆ సంరక్షకులు అనబడిన తల్లిదండ్రులు మనల్ని కాపాడే విషయంలో, పోషించే విషయంలో, సంరక్షించే విషయంలో, ముందుకు తీసుకెళ్లే విషయంలో వాళ్ళ విఫలమైతే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వాళ్ళు విఫలమయ్యారని మనల్ని చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు,
మనల్ని మర్చిపోయే దేవుడు కాదు, మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. నీ సంరక్షకులైనటువంటి నీ తల్లిదండ్రులు
విఫలమైపోయినా నిన్ను ఈ లోకానికి పంపించడానికి కారణమైన దేవుడు నిన్ను కాపాడే విషయంలో విఫలమైపోడు.